తనుజ కళ్యాణ్ విషయంలో ఏది జరిగినా కానీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ, వాళ్ళ బాండింగ్ కానీ, సో వాళ్ళ మధ్యన జరుగుతున్న గొడవలు కానీ ఏదైనా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఈరోజు జరిగిన టాస్క్లో కళ్యాణ్ తనుజ గురించి వాళ్ళు గొడవ పడ్డా ఏదైనా బాగుంటుందని చెప్పి, సో ఎప్పుడైతే తనుజకి భరణి గారికి ఆపర్చునిటీ వచ్చిందో ప్రేక్షకులతో మాట్లాడడానికి, అప్పుడు తనుజని సెలెక్ట్ చేసుకున్నారు ప్రేక్షకులు. తను అంటే ఆడియన్స్ సెలెక్ట్ చేసుకున్నాక మాట్లాడే క్రమంలో ఒక ఇద్దరు ముగ్గురు కళ్యాణ్ అండ్ తనుజ మీ బాండింగ్ చాలా బాగుంటుంది, సో మీ గొడవలు పడ్డా కూడా చాలా బాగా అనిపిస్తుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడడానికి అని ఒక ఆడియన్స్ చెప్పడం జరిగింది. అండ్ అందులోనే ఒకరు ఇమాన్యుయల్తో కూడా మీరు స్టార్టింగ్లో కలిసి ఉన్నారు, ఎందుకు ఇట్లా విడిపోయారు, ఎందుకు విడిపోవాల్సి వచ్చిందని చెప్పి కూడా అడగడం జరిగింది. సో దానికి సమాధానం ఇస్తూ అట్లా టాస్క్లు ఉంటాయని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసింది. సో ఓవరాల్గా చాలా చక్కగా మాట్లాడింది తనుజ. చాలామంది అందులో ఈ తనుజకే ఫ్యాన్స్ ఉన్నారు. సో అందరూ లేడీ విన్నర్ అవ్వాలి, లేడీ కప్ గెలుచుకోవాలని చెప్పి చాలామంది కోరుకుంటున్నారు. అండ్ కళ్యాణ్ తనుజ బాండింగ్ కూడా చాలా నచ్చింది చాలామందికి. సో అదే ఎక్కువగా మాట్లాడారు. అందులో లైవ్లో మాత్రం వినిపించింది ఏంటంటే, కళ్యాణ్ని అడగండి, కళ్యాణ్ని అడిగినట్టు చెప్పండి అని ఎవరో కళ్యాణ్ ఫ్యాన్ ఉన్నారు అందులో. మరి తనుజ కళ్యాణ్ ఫ్యానా లేకుంటే వాళ్ళిద్దరికి సపరేట్గా తనుజకు మాత్రమే ఫ్యానా తెలియదు, కానీ కళ్యాణ్ని అడగండి అని చెప్పినందుకు తనుజ అడిగితే సరిపోతుందా, హగ్గు కూడా కావాలా చెప్పండి అని అన్నదంట. అండ్ ఇది కళ్యాణ్కు చెప్పిందా లేదా తెలీదు. అండ్ తనుజ ఎప్పుడైతే లోపలికి వెళ్ళిందో సో అప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా అంటే ఒక ఆడియన్ ఏమన్నాడంటే, ఆడియన్స్లో ఒకరు ఏమన్నారంటే, తనుజ మీరు లేడీ టైగర్ అని సో పొగిడారు, అవన్నీ చెప్పుకుంటూ వచ్చింది. అండ్ స్టార్టింగే ఒక అతను పొగిడిన విషయం ఏంటంటే, మేడం సార్ మేడం అంతే అని అన్నాడు. సో అది చెప్పుకుంటూ వచ్చింది. అండ్ దాని తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఈ టాస్క్లు కంటిన్యూ ఉండగానే మిడ్ వీక్ ఎలిమినేషన్ కానీ ఫేక్ ఎలిమినేషన్ చేయబోతున్నారని టాక్ వినిపిస్తుంది. అంటే ఏదైతే ఈ అన్ఫేర్ బిగ్ బాస్ టాస్క్ ఏదైతే ఉందో, ఇది చాలా అన్ఫేర్ బిగ్ బాస్ టాస్క్ పేరే అది, మెయిన్ దాని ఉద్దేశం అది. సో అది దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి అండ్ ఆడియన్స్లో క్యూరియాసిటీ పెంచడానికి అండ్ అదేవిధంగా ఎవరు ఎలిమినేట్ అయ్యారు అని షాక్ గురి చేయడానికి, సో టాప్ స్కోర్ ఎవరైతే ఉంటారో మోస్ట్లీ ఇమాన్యుయల్ కానీ మన ఎవరున్నారు డిమాన్ పవన్ కానీ, సో భరణి గారు కానీ ఎవరైనా టాప్ స్కోర్ ఉంటారు కదా, వాళ్ళని ఎలిమినేట్ చేసినట్టయితే సో క్యూరియాసిటీగా ఉంటుంది ప్రేక్షకుల్లో, ఏంది సడన్ సర్ప్రైజ్లో ఉంటుంది, చాలా షాక్ గురయ్యేలాగా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఫేక్ ఎలిమినేషన్ చేసి మళ్ళీ తీసుకొచ్చే chances are very very high. ఒకవేళ అలా కాకుండా జస్ట్ ఒక సుమన్ అన్నను కానీ ఓటింగ్లో ఎవరైనా తక్కువ ఉంటే వాళ్ళను డైరెక్ట్ ఎలిమినేషన్ చేసేసి తర్వాత నాగ్ సార్ ముందు డైరెక్ట్ శనివారం ఎపిసోడ్లో ప్రవేశపెట్టి సో ఓటింగ్ ద్వారానే ఎలిమినేట్ అయినట్టు చెప్పించే chances are very very high. So double elimination ఉండే ఛాన్స్ ఉంది కాబట్టి సో మోస్ట్లీ సుమన్ అన్న కానీ, ఒకవేళ ఫేక్ ఎలిమినేషన్ చేయాలనుకుంటే డిమాన్ పవన్ కానీ, ఇమాన్యుయల్ కానీ అండ్ సంజన గారిని కానీ సో ఫేక్ ఎలిమినేషన్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కువ ఎమోషన్ జనరేట్ కావాలంటే మోస్ట్లీ టాప్లో ఉన్న వీళ్ళ ముగ్గురిని టార్గెట్ పెట్టే ఛాన్స్ ఉంది. తనుజన్ చేస్తే నమ్మే ఛాన్సెస్ are లేదు, మళ్ళీ తీసుకొస్తారని చెప్పి ఫేక్ లాగా అనిపిస్తుంది కాబట్టి మోస్ట్లీ వీళ్ళను ట్రై చేసే chances are very very high. చూద్దాం ఎవరిని చేస్తారో. సో ఇది ఎంతవరకు నిజం అవుతుందో.